ధరణి తాటకిని వరుసట వచ్చింది, నవవర యోధుల మరువక దృంచద, నవవర యోధుల మరువక దృంచద, ధరణి తాటకిని వరుసట వచ్చింది.
చూము, వచ్చేదే తాటకి అని అందరు. వచ్చెను రామ ఇచ్చట తాటకి, వచ్చెను రామ ఇచ్చట తాటకి, రామ కోమల రామ, మచ్చర మనుషుని కట్టె కదా, కొట్టుము రామ కోమల రామ, రామ రామ రణ జయ భీమ, రామ రామ రణ జయ భీమ, రామ రామ రణ జయ భీమ, రామ రామ రణ జయ భీమ. రాఘవ రామచంద్ర, అదిగో చూడుము, ఆ వచ్చునదే తాటకి అని అందరు.
ఎట్లు కొట్టుదు ఎతివర నేను, నూతన బాణము ఖ్యాతిగా బట్టి, ఆతిని కొట్టుట నా మది ముట్టదు, సమ్మతితో బాణము కొట్టను పడతిని కొట్టను, ఆతిని కొట్టుట నా మది ముట్టదు, ఎట్లు కొట్టుదు నూతన బాణము ఖ్యాతిగా బట్టి. ఆ యతీశ్వర, నేను నూతనంగా బాణం బట్టి ఆ యొక్క ఆడవాళ్ళని చెప్పిన పాపము కదా
రామచంద్ర, పాతకి రక్కసి బలతి జాతి, పాతకి రక్కసి బలతి జాతి, పాపమదెట్లు బలతిని కొట్టు, పాపమదెట్లు బలతిని కొట్టు, కొట్టుము రామ కోమల రామ, రామ రామ రణ జయ భీమ, ఆహా రామ అయోధ్య రామ, పాతకి రక్కసి మనతి జాతి. రాఘవ రామచంద్ర, ఆ తాటకిని వధింపుము.
మునీంద్ర, అలా ఉంటుండిరా.
ఆ పాతకం అంతయు నాది, నీకు ఎలాంటి భయము లేదు.
బాణము బట్ట బాగు మునివరవేను వేగముతోను బాణము బట్టల బాగును రక్షసి పట్టదరణమునరించ. మునీంద్ర, విధముగా ఆ యొక్క రక్కసి దుర్మైన చూడుము.
రాఘవ రామచంద్ర,
రే బాలకుమారా,
రక్కసి,
మీరు మిక్కిలిన ప్రతాపం చవి చూడుము. రే బాలకులారా, వచ్చినరు
ఓ తాటకి, ముందు తెలుసుకోము, ప్రేమ గంధర్వేదు గాని.
రే బాలకులారా, వచ్చినరు మీరింటో అడవిలోకి పిల్లలు ఎందో, అడవిలోకి పిల్లలు ఎందో, చాలు చాలు రా నా ముందు, చాలు చాలు రా నా ముందు, జనులను బదలక తినుచుందో, వచ్చినరు మీరిందో అడవిలోకి పిల్లలు ఎందో, అడవిలోకి పిల్లలు ఎందో.
రక్కసి,
రే బాలకులారా, నాకు తగిన మేధలేక సొల్లిచుంటిని, మీరు నలిగి ఉంటిరి.
రక్కసి,
ఇప్పుడే మిమ్మల్ని కమ్మగా భుజించదను చూడుము.
రక్కసి, బొమ్మ భుజంతు
రక్కాసి
నిన్ను శిక్షించిన రక్కసి, నీవు మమ్మ భుజించుదానవా? ఇదే తెలుసుకోము, ఈ బాణం వచ్చున్నది.
రే బాలకులారా, ఇంత మాటలు ఏలరు నొక పూటకు లోటముగా, ఇంత మాటలు ఏలరా, ఒక పూటకు మేతవు గావురా. ఇంత మాటలు ఏలరా, ఒక పూటకు మేతవు గావురా. పంతమాడిన మొదలనురా, పంతమాడిన మొదలనురా, ఆ దంతము కొద్దరు ఇద్దరురా. ఇంత మాటలు ఏలరా, ఒక పూటకు మేతవు గావురా. పూటకు మేతవు గావురా. ఒరే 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 బాలకులారా, మీరిరువురు నా పంటికి అంటకుండా నా పట్టలోకి పోయేవారు. చూడండి,
మురువకు మురువకు ముదితముగానే శరము వేయ శోధించితిగా, శరము వేయ శోధించితిగా, మరణము చెందవు మరల నీ వారల విలువ సరివేగా. మురువకు మురువకు ముదితముగానే శరము వేయ శోధించితిగా, శరము వేయ శోధించితిగా. ఇదేనా శరము వేసి నన్ను కాచుకోవడము.
ఒరే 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 బాలకులారా, ఏ దండి బలుల వండుక తింటి నీ మండి మాటలు నెడువింటే, మొండి మాటలు నెడువింటే, దండి బలుల వండుక తింటి నీ మండి మాటలు నెడువింటే, మొండి మాటలు నెడువింటే, గుండు వచ్చరా నీవంటే, గుండు వచ్చరా నీవంటే, పరవేతుర మిమ్ముల బడగొట్టే, దండి బలుల వండుక తింటే నీ మండి మాటలు నెడువింటే, మొండి మాటలు నెడువింటే. ఒరే ఒరే బాలకులారా, నన్ను చూచి భయపడి ఎండే దాగినను మిమ్మలను వదలనురా. ఇప్పుడే మిమ్మలను కమ్మగా పూజించను చూడు.
రే బాలకులారా, మన జనాద నీవు నాదు మహిమ తెలియలేవుగా, మన జనాద నీవు నాదు మహిమ తెలియలేవుగా, ధనముగాను దృంచదాను గక్కుగా నిన్నిప్పుడు, గక్కుగా నిన్నిప్పుడు, నిధియు నమ్ము కోరవారి నింతలోన నిప్పుడు, మనుజనాద నీవు నాదు మహిమ తెలియలేవుగా, మహిమ తెలియలేవుగా. ఒరే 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 బాలకులారా, ఏ మిమ్మల్ని కన్న తల్లిదండ్రులను ఇక తలుచుకోనండిరా. ఇప్పుడే మిమ్మల్ని కమ్మగా నా ఆకటికి మింగలను.
రక్కసిని నిన్ను బట్టి రక్కసిని నిన్ను బట్టి పక్కనిరగొట్టెదా, ధిక్కరించి వచ్చదావు ఎక్కువేమి నాటికల్,
ధిక్కరించి వచ్చదావు ఎక్కువేమి నాటికల్,
మీకు రక్కసుల బాధ లేకుండా మేము కావలి కాసేదేమో. మీరు మీ యజ్ఞదీక్ష సంపూర్తి గావించుకోండి.
రాఘవ రామచంద్ర, ఆ మారిత సుబాహులు అనే రాక్షసులు అతిమాయవాదులు, వారిని ఎలాగా నమ్మబోకుము.
యతీశ్వర, మీకు ఎలాంటి ఫికర్ లేకుండా మీరు మీ యజ్ఞదీక్ష గావించుకోండి. ఆహా లక్ష్మణ, నువ్వు ఆ వైపున ఉండము, నేను ఈ వైపున ఉంటాను.
అన్నయ్య, అలాగనే అన్నయ్య.
సుబాహుడా, విశ్వామిత్రుడు యాగము చేచున్నాడు, ఎలా భంగపరిచే తెలుపుతామేను. మారీచా ఇది మధు మాంసంబు, మారీచా ఇది మధు మాంసంబు, మక్కువతోడు జయబోలు, మక్కువతోడు జయబోలు, ముదముతోడ మునీశ్వర యాగం, ముదముతోడ మునీశ్వర యాగం, నడువ భంగం భంగము చేదు.
ఆహా లక్ష్మణ, ఆహా లక్ష్మణ, ఆ వచ్చేవారులే మరిచి సుబాహుడు రాక్షసులు.
నారాయణాయ
నేను వారిని దుర్మ నా యొక్క
భూతముగా
నేను వారిని నా వాయుస్త్రం చే దుర్మేద చూడుము. చూడు బాణము నేడు,
చూడు బాణము నేను,
కొట్టల చూడు బాణము నేడు,
చూడు బాణము నేను,
దమ్మున రక్కసులిమ్ముగ
తమ్మున రక్కసులిమ్మున గుంచద,
అలరేవాడు పర్వతము వలె
పర్వతము
గిరగిర గిర గిర గిర
గిరగిర గిర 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 గిర
కరుణవయనే హరించదను. రక్కసుల బాధ లేకుండా వారందరినీ దుర్మాడుతుంది. మీకు ఎట్లాంటి ఫికర్ లేదు.
హా రాఘవ రామచంద్ర, చాలా సంతోషం బాయను. ఇప్పుడు మనము మిథిలాపురము పోదాం పదము.
అలాగే గురువర్య.
రమ్ము రాఘవా లేలెమ్ము రాఘవ స్వామి, రమ్ము రాఘవా లేలెమ్మో రాఘవ స్వామి, రమ్ము రాఘవ, లేలెమ్ము రాఘవ స్వామి, రమ్ము రాఘవా, లేలెమ్మో రాఘవ స్వామి, రమ్ము రాఘవ. సమ్మతితో మిథిలపురము చయ్యని పుడు చేరుదాము, సమ్మతితో మిథిలపురము చయ్యని పుడు చేరుదాము, చయ్యని పుడు చేరుదాము, చయ్యని పుడు చేరుదాము. రమ్ము రాఘవా లేలెమ్ము రాఘవ స్వామి, రమ్ము రాఘవా, లేలెమ్మో రాఘవ స్వామి, రమ్ము రాఘవ. రాఘవ రామచంద్ర, మనము ఇప్పుడు ఆ మిథిలాపురమునకు పోదాము.
మునీశ్వర, గాది నందన పొదము గ్రక్కుననిపుడు మౌని, గాది నందన పొదము
ఇప్పుడు మౌని గాది నందన
గ్రక్కుననిపుడు మౌని, గాది నందన పొదము
ఇప్పుడు మౌని గాది నందన
మనము సంతసంబునాయే యతివర మౌని,
మనము సంతసంబునాయే యతివర మౌని,
నాయే యతివర మౌని,
నాయే యతివర మౌని.
గాది నందన పొదము గ్రక్కుననిపుడు మౌని, గాది నందన పొదము యతీశ్వర, మీరు అనువిధముగానే పోదా పదము.
హా రాఘవ రామచంద్ర,
నా యొక్క మనము సంతోషం బాయను.
హా రాఘవ, పతిశాపమున పాషాణమై పడి ఉన్న
నేనండి.
ఆల్య ఇచ్చటనే కలదు.
ఆహా యతీశ్వర,
శ్రీరామచంద్ర నన్ను కృప చూడుము రామచంద్ర,
శ్రీరామచంద్ర నన్ను కృప చూడుమా,
శ్రీరామచంద్ర నన్ను కృప
శ్రీరామచంద్ర నన్ను కృప చూడుమా.
నీ మీద ప్రేమ నీ మీద ప్రేమ పాపము నీ పాదధూళి నాపైనే శోకకరామ, నీ పాదధూళి నాపైనే శోకకరామ, పతికడకు తముతోవాదు, పతికడకు తముతోవాదు. శ్రీరామచంద్ర నన్ను కృప చూడుము రామచంద్ర, కృప చూడుమా. దేవా శ్రీరామచంద్ర, వందల కొలది సంవత్సరముల నుండి శిలనై పడి ఉన్న నన్ను నీ పాద స్పర్శచే రక్షించి నాకు శాపముక్తి చేస్తివి. కృతార్థురాలనైతి. భవదీయ కృపా కటాక్షములకు ఇదే 10,000 వందనములు. రాయినై పడి ఉన్న నా శరీరము తాకుటచే నీ పాదములు కసిగందనేమో కదా దేవా, ఎత్తను ఇటు రమ్ము.
ఆహా మునీశ్వర,
హా రాఘవ రామచంద్ర,
నా యొక్క కాలి తగినంతలో ఈ శిల ఇలా స్త్రీ అయి ఉండే కారణమేమో తెలుపము కదా.
హా రాఘవ రామచంద్ర, శిలయు శాపము వదిల శీఘ్రముగానో రాజా, శిలయు శాపము వదిల శీఘ్రముగానో రామ, శిలయు శాపము వదిల శీఘ్రముగానో రామ, శిలయు శాపము వదిల శీఘ్రముగానో రామ, శిలయు శాపము వదిల. శిలను అలై నిలిచే ఇంతలో రామ, శిలను అలై నిలిచే ఇంత లోపల రామ. శిలయు శాపము వదిల శీఘ్రముగానో రామ. శిలయు శాపము వదిలే
శీఘ్రముగా ఓ రామ శిలయు శాపము వదిలే.
ఆ రాఘవ రామచంద్ర, ఆ శిలా శాపమున శిలవి శాపం వదిలి హాల్యగా మారెను స్వామి.
మునీశ్వర, ఏలగలిగెను శాపమెవ్వారి చిరిమౌని, ఏలగలిగెను శాపం
ఎవ్వారి
ఏలగలిగెను శాపం
ఎవ్వారి
కాలకర్మమెవరి వశముగా నారాముగ మౌని,
కాలకర్మ ఎవరి వశముగా రాజు మౌని,
గానారాజుగ మౌని,
గానారాజు మౌని.
ఏలగలిగెను శాపమెవ్వారి చిరిమౌని, ఏలగలిగెను
ఎవ్వారి చిరమౌని ఏలగలిగెను శాపం.
ఆ మునీశ్వర, ఆమెకు ఆ శాపం ఏలగలేను, ఎవరిచ్చినో తెలుపము కదా.
ఆ రాఘవ రామచంద్ర, భర్త శాపము కిట్లు పడి ఉండానాయ రామ. భర్త శాపము కిట్లు
పడియుండేనో రామ భర్త శాపము
పడి ఉండానాయ రామ. భర్త శాపము కిట్లు
పడియుండనో రామ భర్త శాపము
పడి ఉండానాయ రామ. భర్త శాపము కిట్లు
పడియుండేనో రామ భర్త శాపము
నిరతముగా కుండలాలు నిలయుడవయ్యా రామ.
నిలయుడవయ్యా రామ.
నిరతముగా కల్పపురి నిలయుడవయ్యా రామ.
నిరతముగా కల్పపురి నిలయుడవయ్యా రామ.
నిలయుడవయ్యా రామ.
నిలయుడవయ్యా రామ.
భర్త శాపము కిట్లు పడి ఉండానాయ రామ. భర్త శాపము కిట్లు
పడియుండనాయ రామ భర్త శాపము ఎటుల.
ఆ రాఘవ రామచంద్ర, ఆ ముని శాపము వల్ల శిలయై పడి ఉండను, దీనిని ఆశీర్వదింపుము.
మునీశ్వర, అలాగే స్వామి.
హాల్య
నీకు నీ భర్త ఈ శాపము ఎందుకు ఇచ్చానో నాకు తెలుపము కదా.
శ్రీరామచంద్ర, నా పూర్వ వృత్తాంతము చెప్పేదను వినుము. శ్రీరామచంద్ర, నేను బ్రహ్మదేవుని మానసపుత్రికను. నా పేరు అహల్యను. నేను పెళ్ళిడికు రాగానే దేవతలు గరుడ గంధర్వ కిన్నెర కింపురుషులు నాకు పెళ్ళి నాకు పెళ్ళి అని మా యొక్క అన్నయ్య నారద మహర్షి నా ఒకానొక చెల్లెను ఇంతమంది అడగరమా అని, ఏ దేవతలారా మీరు ఈ భూమి చుట్టూ తిరిగి ముందు ఎవరు వస్తారో వారికిచ్చి పెళ్లి గావిస్తానని వాగ్దానం గావించాడు. ఈ దేవతలకు నా చెల్లెలు కానియద్దని భూలోకంలోకెళ్ళి తపం చేయుచున్న గౌతమ మహర్షిని తీసుకొచ్చి బ్రహ్మ సరస్వతి చుట్టూ తిప్పి కాళ్ళు పట్టించాడు. అప్పుడు సత్యలోకంలో గౌతమ మహర్షికి అహల్యకు బ్రహ్మాండంగా పెళ్లి గావించారు. దేవతలందరూ భూ ప్రదక్షిణం గావించి వచ్చి జరిగిన దానికి చింతించి ఎవరి లోకంలో వారు వెళ్ళిపోయారు. దేవతలు మాపై పగదలంచి మా ఇంటికి వచ్చుచూ వెళ్ళుచుండిరి. మా ప్రాణనాథుడైన గౌతమ మహర్షి నన్ను నమ్మక వేకువ జామున లేచి నన్ను బూడిద గావించి కమనంలో పోసుకొని గంగా స్థానమునకు వెళ్ళేవాడు. జప తపములు గావించుకొని ఇంటికి వచ్చి నన్ను యథా మాదిరిగా మార్చి నాతో మలలను అందుకునేవాడు. ఇట్లు కొన్నాళ్లకు ఇంద్రుడు సూర్యుడు అర్ధరాత్రి వేళ మా ఇంటి పక్క కాకర చెట్టులో దాగి కోడికూత కూశాడు. నా నాథుడు తెల్లవారిపోయినని నన్ను ఆదమర్చి వెళ్ళిపోయినాడు. అప్పుడు నా భర్త వచ్చి జరిగిన సంగతి దివ్య దృష్టి. అప్పుడు ఇంద్రుడు చంద్రుడు పడి నా మానభంగం గావించుకొని వెళ్ళిపోయాడు. నా భర్త వచ్చి జరిగిన సంగతి దివ్య దృష్టితో తెలుసుకొని అగ్రుడయ్యాడు. ఒరే ఇంద్ర, ఇటు రమ్ము, గురు భార్యను మోసగించినందుకు నీ శరీరం ఎల్లా యోనులావుగాక అని శపించను. అప్పుడు ఇంద్రుడు గడగడ వణుకుచూ నా భర్త కరుణించి సీము రక్తము ఇతరులకు కనిపించవు పొమ్ము అని శపించను. ఒరే సూర్య, ఇటు రమ్ము, గురు భార్యను మోసగించినందుకు కలియుగమున సీపురు దుమ్ము నీ మోకాన గొడుదురుగాక అని శపించను. ఓసే చండాలి, నీకు పరాయి వాడు ఇట్టి వాడు తెలియదా అని 1000 ఏళ్ళు పాషాణమై పడి ఉండుముగాక అని శపించను. అయ్యా, నా శాపము ఎప్పుడు విముక్తి అని గడగడ వణుకుతిని. భగవంతుడు శ్రీరాముడై జన్మించి మిథిలాపురికి పోవుచుండగా అతని పాదధూళి నీ మీద పడగా అప్పుడు నీకు శాప విముక్తి అని వెడలిపోయాను. స్వామి, తదుపరి ఏమి జరిగిన సంగతి?
అహల్య, ఇప్పుడు నీ యొక్క భర్త అయిన గౌతమ మహర్షి హిమాలయంలో తపస్సు చేసినాడు. నువ్వు వెళ్ళి అతన్ని కలుసుకొని చల్లగా జీవించము. దీర్ఘాయుష్మాన్ భవ.
అలాగే స్వామి. శాపంబు వదిలేను రామ, యథా రూపం వచ్చెను సుగుణధామ. శాపంబు
వదిలేను రామ రూపం
సింధు దయాళుడా శ్రీత జైన పాలకుడా, సింధు దయాళుడా శ్రీత జైన పాలకుడా,
సింధు దయాళుడా శ్రితజన పాలకుడా,
సాధు
శాపంబు వలయేను రామ, యదా రూపంబు చెను సుగుణ రామ, శాపంబు వలయేను రామ,
యథా రూపం వచ్చెను సుగుణ రామ,
యదా రూపంబు చెను సుగుణ రామ, శాపంబు తొలగేను రామ.
స్వామి, ఇక నేను పోయి వచ్చేది. చల్లగా పోయిరమ్మ.
చల్లగా వెళ్ళిరమ్ము.
తమ అవతారములు విడిచి భూసుర అవతారములు ధరింపుడు.
ఆహా మునీశ్వర, అలాగే మీరు అనుయముగా చేసాము.
భూసుర వేషము బుద్ధి కుశలము.
భూసురవేషము బుద్ధి కుశలము, భూసురవేషము బుద్ధి కుశలము, దాచితిమెప్పుడు యతివర వినుము. భూసురవేషము బుద్ధి కుశలము, వాసురముగను దాచితిమెతివర, వాసురముగను దాచితిమెతివర,
బుద్ధి కుశలం.
భూసురవేషము బుద్ధి కుశలము.
ఆహా యతీశ్వర, మీరు అనుయముగా భూషణ వేషము ధరించిన వారము.
హా రాఘవ రామచంద్ర, అలాగే మిథిలాపురమునకు పోవుదాం పద.
అలాగే పోదు.
పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని బిలతురు నన్. భూపతి అని పిలతురు భక్తుడ భూపతి అని బిలతురు నన్. భక్తుడ భూపతి అని పిలతురు.